ఆ ఎర్రవశమ లగ్గము పోదాము రమ్మంటున్నా.
ఈ ప్రకారముగా అక్కడ ఎర్ర పోషమ్మ దగ్గర పోతుండగా నల్ల పోషమ్మ బాగా చూసింది. ఏమిరా దేవతలకు పెళ్లిళ్ళు కావద్దు నా తండ్రి దుర్మార్గుడు వాని గడ్డ తగ్గించిన వాడు ఎర్ర పోషమ్మ పెళ్లి చేస్తా అంట. నేను ఇప్పుడు ఎట్లా పోతా, సాగని అవతారం వేసుకుని అడ్డం పోతా పులియానికి అని చెప్పేసి అడ్డం పోతుందంట పులియాని. పోరాదు ఇక్కడ, పోరాదు ఎటుపోయిండు? పోరాదు పోదరాజు ఇక్కడ రమ్మను.
పోతరాజురా.
నువ్వు
అశంపల్లె భూపాలు తబ్లీస్ అశంపల్లె భూపాలు
బట్టాలు పోతీకేటి సాకాలి దానమ్మ, బట్టాలు పోతీకేటి సాకాలి తానమ్మ, బట్టాలు పోతీకేటి నన్ను దోసి వీలాలోన నగదారో ఎవ్వరైనా, నన్ను దోసి వీలాలోన నగదారో ఎవ్వరైనా, నన్ను దోసి వీలాలోన.
పళ్ళ మాటలేరు
ఇటు పోతావు, ఇటు వస్తావు, ఇటు పోతావు.
మరి అటు పోతా, మరి అటు పోతే ఎవరు బాగా
మా ఇంట్లో ఒక వాడు కూడా వాడకపోతే నువ్వు ఒకటి అది ఒకటే ఉంది. ఒకసారి వాడినా మేము సాకులు వాడ వాడినా ఎప్పుడన్నా?
పోతుంది. ఇప్పుడు ఏడ ఇప్పుడే ఇంకా పురాతన ఏడ వచ్చింది బాదము తప్పిస్తే పాడాలి
భూపాలు
మరి ఆగంగా
నేంటే
ఓరయ్యా నువ్వు అసలు టైం తెంకపోతే
పోతే
మరి ఇంకా వాడే మారిపోయింది మరి
భూపాల్
ఆగమ్మ కాదు, ఏమేమి వస్తామని వాడినా ఎప్పుడన్నా?
అరే
కథనే వెళ్ళా ఆయనతో మనకు వెళ్ళిందా?
నేను పాడబడుతున్నా మరి తప్పించాలని నేంటే
తబల పడతలేరు.
వాడు
నమ్మి
ఆంజనేయులకు సాకాలే పోషమ్మాని సఖియారో పిలిచేదారో, సాకాలే పోషమ్మాని సఖియారో పిలిచేదారో, సాకాలే పోషమ్మాని సాకాలల్లామో మేము సతకాలు దంచితిమమ్మ సాకాలల్లామో మేము సతకాలు దంచితిమమ్మ సాకాలల్లామో మేము. అమ్మ ముద్దుల గుమ్మ ఇరవై బంగారు బొమ్మ, అమ్మ ముద్దుల గుమ్మ ఇరవై బంగారు బొమ్మ, అమ్మ ముద్దుల గుమ్మ. ధరణి వాయేలా పోరే రాముల్నే దలిసేదాను, ధరణి వాయేలా పోరే వీరంజానే యోలాను ఓరి వదించేదాను, వీరంజానే యోలాను ఓరి వదించేదాను, వీరంజానే యోలాను.
అమ్మా, నీ పేరు సాకలి అతనా?
చాకలి పోషమ్మ. అవును.
అంతలో పుల్లయ్యకు అడ్డం వచ్చింది. అంతలో పుల్లయ్య ఏమంటుడు?
జహాయ్ నలవశమ మాతాకి. ఎవరమ్మ ఎవ్వరమ్మ ఈ దారిలో నా మేరో, ఎవరమ్మ ఎవ్వరమ్మ ఎవరమ్మ దారిలో నా ఎవరమ్మ ఎవ్వరమ్మ ఎంతరకు వచ్చినావు నాతోటి తెలుపావమ్మా, ఎంతరకు వచ్చినావు నాతో నీ తెలుపావమ్మా, ఎందుకొరకు వచ్చినావు? మాతాకి. అమ్మా ఎవరో అని తెలుపమంటున్నావు.
మీరెవరు? అతనా?
అవును కదా. ఆంజనేయుల స్వాముల వారికి. ఎవరయ్యా మీరు నన్ను అడగోట కారణమేమే, ఎవరయ్యా మీరు నన్ను అడగోట కారణమేమే, ఎవరయ్యా మీరు నన్ను నీ పేరు ఏమిటి నాతో తెలుపావయ్యా, నీ పేరు ఏమిటి? నాతో నీ తెలుపావయ్యా, నీ పేరు ఏమిటి? ఆంజనేయుల స్వాముల వారికి. అయ్యా,
ఆ.
అమ్మా, నా పేరు చెప్పమంటావా?
మీరెవరు? మీ పేరు ఏమి నాకు తెలుపంటున్నావా? అవును.
జహాయ్ నల్లవశమ మాతాకి. సాకాలే పుల్లయ్యాని సగియారో విలతోరమ్మా, సాకాలే పుల్లయ్యానే సగియారో విలతోరమ్మా, సాకాలే పుల్లయ్యానే. మీరు ఎవ్వారో గాని నాతోటి తెలిపావమ్మా, మీరు ఎవ్వారో గాని నాతోని తెలిపావమ్మా, మీరు ఎవ్వరో గాని. జయ నల్లవశమ మాతాకి. అమ్మా, మీరు ఎవరో గాని నాతో తెలుపమంటున్నారు.
ఆయన పేరంట చాకలి పుల్లయ్యనంట.
నీ పేరు చాకలి పుల్లయ్య, నేను ఎవరు తెలుపాలనా?
సాకలి పుల్లయ్య.
ఆంజనేయుల స్వాముల వారికి. మా ఊరు మంగళగిరి, నా పేరు పోచమ్మ. మా ఊరు మంగళగిరి, నా పేరు పోచమ్మ, మా ఊరు మంగళగిరి. సాకాలుల్లామో మేము చక్కగా వినవయ్యా, సాకాలుల్లామో మేము చక్కగా వినవయ్యా, సాకాలుల్లామో మేము. ఆంజనేయ స్వాముల వారికి. ఓ పుల్లయ్య, మేము సాకలోళ్ళము, మరి మంగళగిరి అంటున్నావు కదా,
మేకప్ లక్ష్మయ్య ఎక్కడున్నాడు? ఇక్కడ పోతరాజులు
ఇది మందనగిరి
మేము సాకలోళ్ళం.
అక్కడ వెయిటింగ్ చేస్తాడు నీ గురించి.
హలో రాజేశ్వర యారున్నావు?
తొందరగా రా అయ్యా, ఎక్కడున్నావు?
జయ నల్లవశమ,
అతి చేసే వేషము పొదల చేసే ఏయో రంగు పోయిందో.
మా దొరకదు తండ్రి గారు వచ్చినాక కంపల్సరీ
జయ నల్లవశమ మాతాకి.
ఆ పోతాడు పో.
జయ నల్లవశమ మాతాకి. కొమలంగి నిన్ను ఎవరు ఇచ్చి పెళ్లి చేసినారో, కొమలంగి నిన్ను ఎవరికి ఇచ్చి పెళ్లి చేసినారో, కొమలంగి నిన్ను ఎవరికి పెళ్లి చేసుకున్న వారి పేరు నాకు చెప్పావమ్మా, పెళ్లి చేసుకున్న వారే పేరు నాకు చెప్పావమ్మా, పెళ్లి చేసుకున్నవారు. జాయ్ మాతాకి. అమ్మా నువ్వు చేసుకున్నావు, ఆయన పేరేందో చెప్పంటున్నాను కదా.
అయితే నువ్వు సాగలు పోసామంటివి కదా, నువ్వు కూడా నా నీ పేరు నీ ఊరేమంటివి మందనగిరి.
అవును అవును, మందరగిరి.
మరి ఆయన కూడా సాగలు అంట. మరి మరి ఏం చేయమంటున్నావురా?
ఏం చేయమంటున్నావు జాగ్రత్త.
నువ్వు నిన్ను ఎవరికి ఇచ్చి పెళ్లి చేసిర్రు, ఏమి కదా అని అడుగుతుండు.
దూరముండే మాటలాడు దగ్గరికి రాబోకురా, దూరముండే మాటలాడు దగ్గరికి రాబోకురా, దూరముండే మాటలాడు. ఓరి దుర్మార్గుడ నీవు నా దగ్గరికి రాకురా, ఓరి దుర్మార్గుడ నీవు నా దగ్గరికి రాకురా, ఓరి దుర్మార్గుడ నీవు.
రే దుర్మార్గుడా, దూరం ఉండి మాట్లాడు.
దూరం ఉండు. అరే నాకు దూరం ఎందుకు?
నాకు దూరం ఎందుకమ్మా, నీది నా ఒకటే అంటే కదా, నువ్వే చెప్తివి కదా,
నీది నీ కులము నా కులం, ఈమె కూడా తప్పు కదా అయ్యా.
నువ్వే చెప్తివి, మళ్ళా దూరం
సాగరం అంటే
అవును,
ఉండమంటున్నావు ఎందుకు?
మాదే తప్పు. సాగరం అంటే మరి నేను కూడా సాగరం అంటే వాడు
ఆయన తెలియదు ఇంకా సాగలో మన సంగతి. ఆడు ఎందుకు పోతుండు, ఏం కథ
అబద్ధం మాట. దేవుడు దేవుని ఎగితే అబద్ధం మాట్లాడమ్మా.
ఆయనకేమో తెలుస్తుంది.
జాయ్ నలవశ మాతాకి. దూరమెందుకే పిల్ల దగ్గరికి రాయే పిల్ల, దూరమెందుకే పిల్ల నా దగ్గరికి రాయే పిల్ల, దూరమెందుకే పిల్ల. ఈ దారిలో నా మనము ఇద్దరముందా పిల్ల, ఈ దారిలో నా మనము ఇద్దరమే ఉన్నవే పిల్ల, ఈ దారిలో నా మనము. జాయ్ నలవశ మాతాకి. ఓ పిల్ల, మరి దారిలోన మనం ఇద్దరమే ఉందామంటున్నాను కదా,
ఇక్కడ రమ్ము.
ఏ దూరం ఉండు.
అయితే నీ కులం నా కులం అంటివి, దూరం ఎందుకు ఇంకా పెళ్లి చేసుకుందాం అంటున్నావా?
నీది నా ఒకటే అంటే కదా అంటివి.
చేస్తా చేస్తా జరా.
పోతావు మోడ నువ్వు.
ఏయ్
మరి నేను ఇంత చక్కదనం ఉండగా ఆమె దగ్గరికి పోతున్నా పోతున్నా.
మతభేదము తెలియలేక మరలాడో చుండి వీరా, మతభేదము తెలియకుండా మరలాడో చుండి వీరా, మతభేదము తెలియకుండా పెద్దలెవరో చిన్నారెవరో తెలియకుండా ఉన్నదిరా, పెద్దలెవరో చిన్నారెవరో తెలియకుండా ఉన్నదిరా, పెద్దలెవరో చిన్నారెవరో. కళ్ళ కారం ఎక్కింది బిడ్డ, ఎక్కయిందంట ఎక్కయింది బిడ్డ.
అప్పుడు పోషమ్మ కోపం వచ్చిందంట, ఒరే దుర్మార్గుడా, పెద్దలు ఎవరో చిన్నలు ఎవరో నీకు తెలియకున్నది, దూరం ఉండి మాట్లాడు అంటే సాగలి పుల్లాయి కూడా తప్పు కాదు పాపము. ఈమె ఏమి చెప్పింది? మేము సాగరోళ్ళము, సాగలి పోషమని. వాడు ఏం చేశాడు? పిల్లల్ని అందరిచిండు. ఇక ఎర్ర పోషమ్మ పెళ్లి అందరిచిండు. ఈమె భ్రమపడ్డాడు. ఇక ఇక చేసుకుంటా మరి ఎట్లా చేసుకుంటా మరి?
ఎంతనా చేసుకుంటాం మరి, చేసుకుంటాం చేసుకుంటాం.
తప్పదు మరి. ఇక
జాయన దళవశ మాతాకి. నీ కులము నా కులము యొక్కటే పిల్ల, నీ కులము నా కులము ఒక్కటే ఉన్నద పిల్ల, నీ కులము నా కులము మతభేదమేమీ లేదు, మరి లగ్గ మాడుదాము, మతభేదమేమీ లేదు, మరి లగ్గ మాడుదాము, మతభేదమేమీ లేదు. జయ మాతాకి.
ఓ పిల్ల,
ఓ పిల్ల, మతభేదమేమి లేదు, లగ్గమాడము, ఎందుకంటే నీది నాది ఒకటే అండి కదా, నువ్వే చెప్తుంది మరి.
ఎందుకంటే సాగరు ఒకటే కులమా నువ్వే చెప్పినావు నిజంగా. అయితే మతభేదం ఏమి లేదు, పెళ్లి చేసుకుందాం అంటుండు. అప్పుడు మాత్రము తల్లికి ఆయుశక్తి కదా, కోపం వచ్చి ఏమంటే చూద్దాం మరి.
వారికి రారానను గోరే రావు ఓరి దుర్మార్గుడనేవో, రారానను గోరే రావు, ఓరి దుర్మార్గుడనేవో, రారానను గోరే రావు. ఎవరాను కొంటే వీరా బలి సోకున్నోరా, ఎవరాను కొంటే వీరా బలి తీసుకుందురా ఎవరనుకుంటీరా? దుర్మార్గుడా, ఎవరనుకున్నావురా?
నేను ఎంత మంచిగా చెప్పినా పోతావు, నాకు వాస్తావు ముందుగల.
ఎవరు రా ఎవరు చేపిస్తేందుకు ఏమై పలాని
లేరయ్యా, నాకు ఒక్కడే ఉన్నాడు. లేరు, అవి లేరు.
నేనున్నా,
ఇక తోలాన బయట వాళ్ళు బీట వాళ్ళు చేపిస్తే
నేను అన్నవా అన్నవా
నేనున్నా.
చేపిస్తావా? చేపిస్తావా?
పరవా
పెళ్ళై చేపిస్తావా మరి?
ఏం చేస్తాం? మోరు దిక్కు లేకపోతే ఎవడేం చేపిస్తాడు?
పోయా చేపిస్తా.
ధరణి ఆయులాపురము దాముణ్ణి
జహాయిన మాతాకి ధరణి ఆయోలాపురము దాముణ్ణి దర్శేదానో ధరణి ఆయులాపురము దాముణ్ణి దర్శేదానో ధరణి ఆయులాపురము మరొక నరసింహదాసు మదిలో నా దర్శేదానో మరొక నరసింహదాసుని విధ చెప్పిన గురువు నాకు పదివేల వందనములు విధ చెప్పిన గురువు నాకు పదివేల వందనములు విధ చెప్పిన గురువు నాకు. ఆయన లోచమ్మ మాతాకి.
వస్తానా? నేను అనువా,
ఏమదిరా
ఏమ్రా
నేను అనువా.
పోతావురా, ఆమె ముట్టుకోకరా, దూరం ఉండు.
ఓ తమ్మి, అటు నాకు నీ దగ్గరకు
అటు పోకురా, నా దగ్గరికి రా.
ఓ పిల్ల పెళ్లి చేసుకున్నా.
వస్తా.
ఓ పిల్ల పెళ్లి చేసుకుందా?
ఆహా, వీడు వింటట్లేడు సేవక,
లేడు, నేను కొట్టేసేయాలి ఇక.
తీసుకో.
అయిపోయిందిరా నీ పని అయిపోయిందిరా.
సేవక వీడు వింటట్లేడు. ఒరే అయంకర భయంకర,
అరే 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 అయంకర భయంకర, ఏమనుకుంటువిరా?
ఏమనుకుంటువిరా? నేను నాదిలో పుట్టిన నల్లపోషమ్మ, వాటిలో పుట్టిన కర్రపోషమ్మ.
నాదిలో పుట్టిన నల్ల పోషమ్మరా, వాటిలో పుట్టిన కర్ర పోషమ్మరా.
పోతావు పోతావే పిల్ల మొగనే
నా తమ్ముడు నా తమ్ముడు లింగమయ్యనాడు బిడ్డ, నువ్వు ఆయన పిలిపించేసి నువ్వు పోషడం ఇక.
లింగమయ్య ఉన్నాడు, వాడిని పిలిపించి నిన్ను
కథం పోయినా
పోతివారా నాయయ్యా,
ఇంకా పోయలేదు, జరగకపోతారు. అప్పుడు వెళ్తూ ఇప్పుడు పోయినా చేస్తూ
పోకు అన్నా,
అద్దంటి కదరా నా మొగడా.
నేనున్నా కదనే ఓ పిల్ల.
అటు పోతే నువ్వు రడముల్ల పుస్తకం కడతావా?
మరి
తప్పదు మరి.
రడముల్ల పుస్తకం కడతావా?
పోయిన
నేను ఎంత వంట?
ఓ పంతులు, పుస్తలు అసలు పుస్తలు కట్టె పుస్తలు పెట్టాలి.
ఎట్లా?
ఆ మరి కట్టె పుస్తలు కడితేనే సంసారం అవుతుంది.
పోయినోడు పోతే ఉన్నోడు.
ఈ ప్రకారముగా దయచేసి రెండు నిమిషాలు అయిపోయింది. అయితే ఈ ప్రకారముగా ఆమె కూడా తప్పి, నల్ల పోచమ్మ కూడా తప్పి వచ్చింది.
అవును.
నా పేరు, నాది మందరగిరి, నా పేరు సాకలి పోషమ్మ అన్నది. వీయాడిపోతున్నాడు, ఎర్ర పోషమ్మ లగ్గం పోతున్నాడు. ఎర్ర పోషమ్మ అంటే ఆ తల్లి కోపం వచ్చింది. సాకలి వాని గడ్డం పోవాలి, దేవతలకు పెళ్లి కావదని చెప్పేసి ఆమె వచ్చింది. వచ్చి నేను సాగరామని అనగా నీ సాగరామ అయితే పెళ్లి చేసుకుంటా, వాని తప్పులేదు.
అంతే, వాని కూడా తప్పు కాదు.
అప్పుడు మాత్రం కోపం వచ్చింది. ఆమె కోపం వచ్చి, ఒరే ఏమనుకుంటున్నావురా, ఇంకా ముంగడికి వచ్చినావా, మంచిదనా అని చెప్తున్నా బిడ్డ, నిన్ను బలి తీసుకుంటా అన్నప్పుడే వారి
ఛీ దుర్మార్గమా, నిన్ను చూసి వాడు మావాడు ఇట్లా దుర్మార్గుడే.
జలుబు పుట్టింది, జలుబు
చల్లబడదు, జలబుట్టింది. అట్లా కూడా ఉంటున్న వాడు మీ మీదకి వెళ్తున్నాడు.
మీ మీకెళ్తా అయిపోయినట్టు.
ఒరే నా తోడబుట్టిన వాడు నా తమ్ముడు నారలింగమై ఉన్నారా, వాని పిలిపించి నిన్ను పరుణ చేర్పిస్తా.
నీ పెళ్ళి అయిందా? ఓయ్యా, నీ పెళ్ళి అయిందా?
మాట్లాడుతూ ఉన్నదిరా పిల్లలు.
నా పెళ్ళాం ఉన్నదిరా.
నువ్వు పోయినట్టే, నీ పెళ్ళాం నాకు అయినట్టే.
ఏమన్నదే?
ఇంకా ఆమె మీదకి వస్తున్నావు.
ఈ విధముగా అక్కడ తల్లులారా జరగబోయే కథ ఏమిటంటే, ఆ పోషమ్మ తల్లి చూడు నరులకు కూడా ఇట్లా బాధ పెట్టింది చూడు. ఆ సాగలి పుల్ల ఏం తప్పు, కోతారపురి మహారాజు కుమారునికైనా ఎర్ర పోషమ్మను ఇచ్చి లగ్గము చేస్తా. ఒరే సాగలి పుల్లయ్యా, ఈ ఉత్తరాలు తీసుకుపోయి ఈ పత్రికను దేశ దేశాల మధ్య రమ్మన్నాడు. ఎవరు? శంకరుడు. ఆడేం చేసిండు పాపము. అప్పుడు సాగలలో వస్తారు. వాస్తవం చెప్పాలంటే తొంభై మూడులో తొంభై నాలుగులో నా పెళ్ళి అయింది. వాస్తవం చెప్తు చెప్తున్నా.
మా ఊర్లో ఎప్పుడు వంశ సంవత్సరం
అప్పుడు జరావు ఆ తొంభై నాలుగులో నా పెళ్ళి అయింది, సాగర్లో మంచి వచ్చిర్రు. ఇప్పుడు మనం పంచుకుంటున్నాం.
ఇప్పుడు మేమే వస్తున్నాం మాతో కూడా.
మా ఊర్లో సాకలైన వస్తారు.
అయితే ఆ ధర్మం తప్పకుండా పుల్లిగాని తప్పు కాదు మీదకి వస్తే ఆమె మాత్రము ఇప్పుడు ఎవరు పిలుస్తూ చూద్దాం.
నే నేనే మంచేస్తా.
తమ్ముడా లింగమయ్యా, ఎక్కడ నువ్వు తమ్మి?
తమ్ముడా లింగమయ్య ఎక్కడున్నావు తమ్మి?
పోయయ్యు లింగమైనట్టురా.
లింగమైన
ఇక్కడ ఉండదు, మనం ఉండదురా, మనం ఇక్కడ ఉండదు ఉండదు.
నేను పూల పూల అవుతుని మాట్లాడినా కానీ లింగమ్మ అంటే పోయావా అద్దు నా ఎంబడరా,
పుల్లాడనే లింగమైన సామానం కాదు.
లింగమయ్య అంటే నాకు దేవుడు. నేను రాను రాని అంట
నా ఎంబడరా తల్లి.
రాను రాను నేను రాను సార్. నీ అంటే నేను ఎందుకు?
ఆడు.
అవుతుందా? అవుతుందా?
వేస్ట్.